Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు? మీరందరూ ఎంత హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి కబుర్లో నెలకి సరిపడా సరుకుల budget ప్లాన్ తీసుకొచ్చేసాను. సో మనకి సూపర్ మార్కెట్స్కి చాలామంది వెళ్తారు, అలాగే హోల్సేల్ షాప్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో వారన్నిటికీ డిఫరెన్స్ ఏంటి, మనం ఏదైతే బెటర్, మనకి నెలకి సరిపడా సరుకులు తెచ్చుకోగా మన బడ్జెట్లో ఎంత అవుతుంది, సో ఇవన్నీ కూడా మాట్లాడుకోబోతున్నాము. అంతకంటే ముందుగా మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, ఎందుకంటే ఎన్నో చాలా విషయాలు ఉన్నాయి. సో మీరు స్కిప్ చేశారనుకోండి మిస్ అయిపోతారు. అలాగే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూశాక మీ అభిప్రాయం ఏదైనా కూడా కామెంట్ బాక్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఇంకా కబుర్లోకి వెళ్ళిపోదాము. మన విజయనగరంలో చాలా రకాల సూపర్ మార్కెట్స్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ డీమార్ట్ వచ్చేసింది, రిలయన్స్ ఉంది, అలాగే స్పెన్సర్స్, మోరు, ఇలా చాలా రకాల సూపర్ మార్కెట్స్ మన విజయనగరంలో అయితే ఉన్నాయి. అతి పెద్ద సూపర్ మార్కెట్ ఏంటంటే మనకి రిలయన్స్ మార్ట్ అనమాట. సో నేనైతే ఎప్పుడూ కూడా రిలయన్స్కి వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తాను. ఇదివరకు అయితే ఇలాగే సూపర్ మార్కెట్కి వెళ్తే మనకి ఏంటి బెనిఫిట్స్, మీరెందుకు ప్రిఫర్ చేస్తున్నారని నన్ను అడిగితే కనుక, నేనైతే గత 2 ఏళ్ళగా నేను రిలయన్స్కే వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. కానీ ఈసారి సూపర్ మార్కెట్కి అలాగే హోల్సేల్ మార్కెట్కి ఏంటి డిఫరెన్స్ చూద్దామని చెప్పి ఈ నెల మాత్రం నేను సూపర్ మార్కెట్ బడ్జెట్లో వేసుకున్నాను. దీనికి నేను వెళ్ళే ముందుగానే సరుకుల లిస్ట్ అనేది రాసుకుంటానన్నమాట. అలాగే మీరు ఎలా ప్లాన్ చేస్తారు అంటే, మీరు వెళ్ళే ముందు అనుకొని వెళ్తారా, లేకపోతే రాసుకొని వెళ్తారా, లేదా వెళ్ళాక మనకి ఆల్రెడీ ఐడియా ఉంటుంది కదా, సో ఆ ఐడియా ప్రకారం మంత్లీ తీసుకొని వస్తారా కూడా నాతో షేర్ చేసుకోండి. మీరిచ్చే టిప్స్ కూడా నాకు ఎంతో వాల్యుబుల్ అనమాట. ఇప్పుడు నేనైతే బడ్జెట్లో మనకి సరిపడా ఎంత అవసరమో అంతవరకే కొనాలని ఫిక్స్ అయ్యాను. సో స్టార్ట్ చేసేద్దాం కొనడం. ముందుగా నేనైతే మార్ట్లోకి వెళ్ళగానే ఫస్ట్ ట్రాలీ కోసం వెతుక్కోవడానికి ఒక పావుగంట పడుతుందండి. ఎందుకంటే ఎప్పుడూ కూడా వీకెండ్స్లో అంటే శనివారం ఆదివారం వెళ్ళామనుకోండి చాలా రష్గా ఉంటుంది. అసలు బయట పార్కింగ్ చూసారా ఎన్ని బండ్లో, బండి పార్క్ చేయడానికే నాకు ఒక పావుగంట పడుతుందనమాట. ఈ సూపర్ మార్కెట్లో పెద్ద టైం వేస్ట్ పని ఏంటంటే అదే అనమాట. మనకి బండి పార్కింగ్ చేయడము, పార్క్ చేశాక వెళ్ళే ముందు బయటికి తీయడం, వీటికే ఒక పావుగంట పట్టేస్తుంది మనకి. సో ఎంట్రీ అవ్వగానే మనకి ఫస్ట్ మనకి అట్రాక్ట్ చేయడానికి 1+1 ఆఫరు, 70% ఆఫరు ఇలాంటివన్నీ పెడతారనమాట. దాని తర్వాత ఫ్రూట్స్, మనకి ఇప్పుడు సమ్మర్ సీజన్కి అలాగే సీజనల్ ఫ్రూట్స్ ఎప్పుడు అవైలబుల్ ఉండే ఫ్రూట్స్ అన్నీ కూడా వీళ్ళు డిస్ప్లేలో పెడతారు. ఇక్కడ ఏంటంటే నాకు నచ్చే పాయింట్ ఏంటంటే ఫ్రెష్గా ఉంటాయి వెజిటేబుల్స్ కానీ అలాగే ఫ్రూట్స్ కానీ ఫ్రెష్గా ఉంటాయి. అండ్ అలాగే ఆకుకూరలు అయితే ఎర్లీ మార్నింగ్ అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం వాడిపోయినట్టు అయిపోతాయి. ఎంత ఏసీలో ఉన్నా కూలింగ్లో ఉన్నా కూడా ఆకుకూరలు ఎలా ఉండగలవు కదండి. సో అలాగా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్కి అయితే ఇక్కడ మార్నింగ్ టైంలో చాలా బాగుంటాయి. ఫ్రూట్స్ ఎప్పుడూ ఫ్రెష్గానే ఉంటాయి. సో అదొకటి నాకు బాగా ఇష్టం ఇక్కడ.
అండ్ దాని తర్వాత నేను ఇక్కడ నెలకి సరిపడా అంటే నాకు ఎప్పుడూ అవసరమైనవి రోజు కావాల్సినవి ఏంటంటే షుగరు, కందిపప్పు, అదే పంచదార అండి. పంచదార, కందిపప్పు అలాగా వీటిలో ఇప్పుడు నేను చెప్పా కదండీ! నెలసరికి మా సూపర్ మార్కెట్‌లో అయితే ఎంత కాస్ట్ పడుతుంది, మనకి హోల్‌సేల్‌లో అయితే ఎంత పడుతుంది. సో, ఈ నెల నేను సూపర్ మార్కెట్‌లో కొనేవన్నీ గూడా నాకు నెక్స్ట్ మంత్‌కి గూడా అవసరమే. సో, దానికి దీనికి వేరియేషన్స్ చూడాలి. అలాగే మన బడ్జెట్‌లో అవి తక్కువ పడుతున్నాయా? కాస్ట్ ఎక్కువ పడుతుందా? అదే క్వాంటిటీకి కాస్ట్ ఎంత పడుతుంది? అవన్నీ గూడా నేను అబ్జర్వ్ చేద్దామని చెప్పి ఈసారైతే బాగా పకడ్బందీగా ప్లానేసుకున్నాను. సో, కిలో పంచదార రూ. 43 ఇక్కడ. సో, హోల్‌సేల్‌లో ఎంతో చూద్దాము. సో, అవన్నీ గూడా నేను కాస్ట్‌లనేవి మెన్షన్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు వెళ్ళే ముందు మా ఇంట్లో ఎంతవరకు సరుకులున్నాయి, సో, ఈ నెల సరిపడా కావాల్సినవి ఎంత సరుకు. ఇప్పుడు ఎగ్జాంపుల్‌గా మా ఇంట్లో ఈ కిందటి నెల తెచ్చిందో ఒక పావు కిలోకి తక్కువ కందిపప్పు మిగిలిందనుకోండి. సో, ఈ నెలకి 31 రోజులు సో, ఎంత పడుతుంది? నేను 1 తారీఖుకే వెళ్తానని కన్ఫర్మ్‌గా చెప్పలేం కదండీ. ఒక 2 రోజులు అటు ఇటుగా వెళ్ళొచ్చు. సో, ఆ 2 రోజులకు గూడా సరిపడే ఉందా? లేదా? అని చూసుకొని నేనైతే నెలకి సరిపడాగా వేసుకుంటాను. సో, ఒకవేళ పండగలు అవి ఉంటే కనుక ఎక్స్‌ట్రా మనకెలాగో తెలిసిపోతుంది ముందుగా. అంటే ఈ నెల ఈ పండగలున్నాయి, మనకి ఎక్స్‌ట్రా కావాలి. సో, ఇంత ఎక్స్‌ట్రా తెచ్చుకుంటే మనకి పండక్కి సరిపోతుంది అని చూసుకొని ముందుగా తెచ్చుకుంటాననమాట. మనము ముందుగా తెచ్చుకోవడం వల్ల అంటే మిగిలితే ఉంటుందిలే నెక్స్ట్ మంత్‌కి తగ్గుతుంది అని మాత్రం ఎప్పుడూ గూడా మీరు ఎక్కువ ఎక్కువ తెచ్చుకోవడం మాత్రం చేయకండి. ఎందుకంటే ఎక్కువ తెచ్చుకుంటాము. ఆ రోజు వాడొచ్చు, వాడకపోవచ్చు. అనుకోకుండా ఏదైనా ఫంక్షన్ రావచ్చు, లేదా అనుకోకుండా బయటికెళ్ళొచ్చు. ఆ రోజైతే క్వాంటిటీ ఉండిపోతుంది. అలా ఉండిపోవడం వల్ల మనకి పురుగు పట్టి పాడేయడము, లేదా అది ఎండబెట్టినా గూడా పాడైపోవడము, మనం యూజ్ చేయలేకపోవడం, నెక్స్ట్ మంత్ వరకు అది ఉండకపోవచ్చు. సో, ఇలాంటివన్నీ గూడా మనకి మిస్‌యూజ్ అయిపోతాయి. అంటే మనం వాడలేకపోవచ్చు, అవి పోతాయన్నమాట. అనవసరంగా డబ్బులు వేస్ట్ అయిపోతాయి. అలా కంటే మనకి ముందుగా అంటే ఈ నెలలో ఇప్పుడు శ్రావణ మాసం అనుకోండి, మనకి బోలెడన్ని పూజలు, పండగలు ఉంటాయి ఆడవాళ్ళకైతే. తప్పకుండా బూర్లు, పులిహారలు, పాయసాలు ఇలాంటివన్నీ చేస్తాం కాబట్టి మనకు ఒక ఐడియా ఉంటుంది. సో, అప్పుడు తెచ్చుకున్నా గూడా మనకి సేల్ అయిపోతాయి. అంటే ఇంట్లో మిగిలిపోదు. అదే ఇలా అనుకోండి, ఎప్పుడైనా ఇప్పుడు నార్మల్ మ్యారేజ్ సీజన్స్ అనుకోండి, ఎప్పుడైనా ఎవరికైనా ఒక్క పెళ్ళైనా రాకపోతదా? సో, అలాంటప్పుడు మనం వెళ్తాము. అలాంటప్పుడు పర్వాలే. ఒకరోజు బయటికెళ్ళడము, సండే పార్టీస్ అనో, ఎవరో అనుకోకుండా పిలవడం అనో ఏదో అయిందనుకోండి, అనవసరంగా పోతుంది. అందుకంటే మనకి కరెక్ట్‌గా మనకు సరిపడా తెచ్చుకుంటే, ఒకవేళ ఎక్స్‌ట్రా కావాలంటే పక్క పక్కన చిన్న షాపులుంటాయి. మరీ పావు కిలో, అరకిలోకి మళ్ళీ ఎళ్ళలేం కదా! సో, అలా పక్క పక్కన ఉన్న దగ్గర నుంచి అవసరానికి కావాల్సినవి తెచ్చుకోవచ్చు. అలా అయితే మనకి డబ్బులు సేవ్ అవుతాయి. అలాగే వస్తువు గూడా పాడైపోకుండా ఉంటుంది. అలాగే మీరెలా నెలసరి సరుకులు లిస్ట్ ఎలా వేస్తారు? నేనైతే ఇలా వేస్తానండి. నా ఆలోచన ప్రకారం ఇలా వేసుకుంటాను. మీరెలా ఏస్తారో, మీరు ఇంకా ఈజీగా డబ్బులు తక్కువగా మనకి బడ్జెట్‌లో వచ్చేలాగా మీరెలా చేస్తారో గూడా నాకు కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు మీ టిప్స్ కూడా నాకు యూజ్ అవుతాయి. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబాల్లో చాలామంది కూడా రూపాయి రూపాయి మిగుల్చుకోవాలనే చూస్తాము. నేను అలాంటి అమ్మాయినే అండి. ఎందుకంటే నా సంసారంలో ఈ మధ్యనే నేను మొదలుపెట్టాను. 4 ఏళ్ళు అవుతుంది నాకు పెళ్ళయ్యి. సో ఇప్పుడు మీరు అనుభవంతో మీ టిప్స్ నాకు ఇచ్చారంటే నాకు ఎంతో ఉపయోగపడతాయి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా టిప్స్ అంటే కామెంట్ బాక్స్ ద్వారా షేర్ చేస్తే అందులో నేను చాలా యూస్ఫుల్గా నాకు తగ్గట్టుగా మార్చుకోవడానికి చూస్తాను అనమాట. సో అందుకని మీరు ఎలా చేస్తారు, మీరు ఎక్కడ పర్చేస్ చేస్తారంటే మీరు ఎక్కడ కొంటారు నెలసరి సరుకులు, అలాగే మీ ఆలోచన ప్రకారం సూపర్ మార్కెట్ మంచిదేనా లేదా హోల్సేల్ మార్కెటే మనకి మంచిగా డబ్బులు మిగిలి మన బడ్జెట్లో వస్తాయి. అలాగే క్వాంటిటీ, క్వాలిటీ కూడా. క్వాలిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం తినేవన్నీ కూడా మందులతో కూడుకున్న వస్తువులే. ఎంత మనం వాష్ చేసినా బాయిల్ చేసినా, ఇదివరకు చూడండి కందిపప్పు ఇలా 10 నిమిషాల్లో వంట అయిపోయేదన్నమాట. పప్పు కానీ కూర కానీ ఏదైనా చేస్తే. ఇప్పుడు కుక్కర్లో 10 విజిల్స్ వచ్చినా కందిపప్పు ఉడకట్లేదు. ఎందుకంటే మెడిసిన్. అలానే మనం తినకుండా ఉండలేము. కాబట్టి ఆ విధంగా మీరు ఎలా చేసుకుంటారు, మీరు ఎలా రాస్తారు అవన్నీ కూడా నాకు కామెంట్ బాక్స్ ద్వారా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ద్వారా మీరు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారు, అంటే షాపింగే కావాలనుకుంటున్నారా, లేదా వ్లాగింగ్స్ కావాలనుకుంటున్నారా, లేదా ఇలాంటి మన మధ్యతరగతి కుటుంబాలకి యూజ్ అయ్యేటట్టుగా అంటే మనకి నెలసరి సరుకులు కావచ్చు, బట్టల విషయాలు కావచ్చు, లేదంటే షాపింగ్ విషయాలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, లేదా ఇక్కడిక్కడ మన విజయనగరంలో ఉన్న విశేషాలు అన్నీ కూడా మీరు ఎలాంటివి కావాలనుకుంటున్నారో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. నేను అలాంటివన్నీ కూడా అందించడానికి ఎప్పుడూ మీకు సదా సేవలో ఉన్నట్టుగా మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాను. సో మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, మీకు ఎలాంటి టాపిక్స్ కావాలి తప్పకుండా షేర్ చేయండి. నేను తప్పకుండా మీకు అందిస్తాను. అలాగే ఈ విధంగా నేను ఈ నెల అయితే సూపర్ మార్కెట్లో కొన్నానమాట. ఈ నెల సరుకులు బిల్ అంతా కూడా నాకు 4000 చిల్లర దాటింది. సో నేను ఏమేమి కొన్నానో అవన్నీ కూడా లిస్ట్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ మంత్ హోల్సేల్ షాప్కి వెళ్ళినప్పుడు కూడా సేమ్ అవే క్వాంటిటీలో కొనాలి అనుకుంటున్నాను. ఎంత వేరియేషన్ వస్తుంది మనకి సూపర్ మార్కెట్లో అయితే GST అదే అలాంటివన్నీ కూడా మనకి ఎక్స్ట్రా పర్సంటేజ్ అనేవి పడతాయి. సో సరుకుల్లో అది మైనస్ అయినా కూడా GST మనకి ఎక్స్ట్రా పడుతుందా, లేదంటే నార్మల్ మనం హోల్సేల్ షాప్లో కొంటే కాస్ట్లు వేరియేషన్స్లో ఆ GST కూడా కలిసిపోయి సేమ్ అంతే కాస్ట్ పడుతుందా, ఇవన్నీ కూడా చూద్దాం మనము. సో అందుకని ఈ మంత్ అయితే సూపర్ మార్కెట్లో రిలయన్స్ మార్ట్లో కొన్నాను నేను. ఇవన్నీ కూడా నాకు నెలకి 4 ఆయిల్ ప్యాకెట్స్ పడతాయి. సో దాని ప్రకారంగా నాకు ఇంత ఇంత పడిందని చెప్పి నేను క్వాంటిటీలో అలా ప్లాన్ చేసుకున్నాను. అలాగే నెక్స్ట్ మంత్ హోల్సేల్ షాప్లో అలాగే మన విజయనగరంలో హోల్సేల్ షాప్లో మీకు ఎక్కడైనా ఐడియా ఉండి ఇక్కడ చాలా బాగుంటుందమ్మా, క్వాంటిటీ బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది, మన బడ్జెట్లో వస్తుందని మీకు ఏమైనా తెలిస్తే తప్పకుండా నాకు చెప్పండి. నేను అక్కడికే వెళ్తాను. ఎందుకంటే నేను ఎంతవరకు వీలైతే అంతవరకు సేవ్ చేయాలనే చూస్తాను. అలాగే మన వ్యూయర్స్లో చాలామంది కూడా అలాగే ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్తా నేను అనుకుంటున్నాను. సో, అందుకని మీకు ఎవరికైనా ఏమైనా హోల్సేల్ షాపులు కానీ, మన విజయనగరంలో ఇక్కడ బాగుంటుందమ్మా, ఇక్కడ కొనండి, బాగా ఇస్తారు, బాగా చేస్తారు అని వాళ్ళు మీకు ఎవరైనా తెలుసుంటే కనుక తప్పకుండా నాకు అడ్రస్తో సహా పెట్టండి. నేను తప్పకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఎలా ఉన్నాయి అనేది మీకు చూపిస్తాను, అలాగే నేను తెలుసుకుంటాను. అండ్ మనకెంత వేరియేషన్ వస్తుంది, మనకెంత వరకు మిగులుతుంది, మిగులుతుందా లేదా రెండు చోట్ల కూడా సేమ్ ఉంటుందా, మనకి హోల్సేల్లో కొనడం ఏమైనా లాభమా లేదా లాభం లేకుండా రెండు సూపర్ మార్కెట్ అలాగే ఉంది, అలాగే హోల్సేల్ కూడా కాస్ట్లు కొంచెం వేరియేషన్ ఉన్నా కూడా ఫైనల్గా అదే దగ్గరలో ఉంది అంటే కనుక చూడొచ్చు. సో నేను సూపర్ మార్కెట్లో మెయిన్గా ప్రిఫర్ చేసేది చెప్పా కదండి, నేనైతే అన్నీ ఎదురుగుండా ఉంటాయి. ఎప్పుడైనా ఏదైనా మర్చిపోతే చూడగానే ఆహా ఇది నేను లిస్ట్లో రాసుకోలేదు, మనకు అవసరం కదా అన్న తీసుకునే ఉద్దేశం ప్రకారం మాత్రమే నేను సూపర్ మార్కెట్ని ప్రిఫర్ చేస్తాను. సో అదేవిధంగా బయట హోల్సేల్ షాప్లో మనకు లిస్ట్ ప్రకారం తీసుకున్నాం అనుకోండి, ఎంత అవసరమో అంతే కొంటాము అనే ఒక ఆలోచన కూడా ఉంది. సో అందుకని రెండింటి బేస్ మీద కూడా అది ఇది చూద్దామని ఈ మంత్ ఫిక్స్ అయ్యాను, నా budget దాటకూడదు అని. సో ఈ నెల నుంచి సేవింగ్ ప్లాన్స్ అయితే ఇలా చేస్తున్నాను. మొదటిగా మనకు సరుకులు కావాలి కాబట్టి సరుకులు ప్లానింగ్ అయితే చేసేసాను. సో చూద్దామండి నెక్స్ట్ హోల్సేల్ షాప్లో ఎంత డిఫరెన్స్ వస్తుందో, ఎంతవరకు సేవ్ చేయగలను. సో ఇది ఇవాళ మన Anu Kaburlu కబుర్లు. మీకు నచ్చిందని అనుకుంటున్నా. తప్పకుండా నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయం ఏదైనా కూడా కామెంట్ బాక్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి, తప్పకుండా నేను దాన్ని తీసుకు.